అవకాశం ఉంటుంది తమకి తెలియజేసుకుంటూ.
ఎమ్మెల్యే గారు, ఇది ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఇది మీరు ఒకసారి మినిస్టర్ గారిని కలిసి గవర్నమెంట్ రాయితీలు ఏంటిస్తున్నారు, ఏం చేస్తున్నారు ఒకసారి డిస్కస్ చేయండి. డైరెక్ట్గా వెళ్తే తప్పు. ఇక్కడే ఆఫీసుకి వెళ్ళండి ఒకసారి. ఎన్ని మోర్ సార్?
ఒకటే ఆన్సర్ అధ్యక్ష. ఇప్పుడు పెద్ద ఇండస్ట్రీస్కి ఇది 90 లక్షలు అనేది ఒక క్యాలిక్యులేషన్ పెట్టింటాం అధ్యక్ష. ఒకవేళ పెద్ద ఇండస్ట్రీ ఏదైనా ఉందంటే మీరు చూస్తుంటే మనము టీసీఎస్ అట్లాంటి కంపెనీస్కి 1 రూపీ కూడా ఇచ్చినాం. అది కోట్లది అయినా కానీ, బట్ జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతుంది, వెల్త్ క్రియేట్ అవుతుంది, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి, జిఎస్టీ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది స్టేట్ కని. అట్లాంటి పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ ఏమన్నా ఉందా అధ్యక్ష? ఇది మనం పెట్టుకొని ఇదే ఫైనల్ అనుకునే పని లేదు అధ్యక్ష. మనతో మాట్లాడి ఏదైనా డిస్కస్ చేస్తే we can always solve it.
వారు వస్తే
Okay, thank you అధ్యక్ష.
నెక్స్ట్ క్వశ్చన్ అండి. రెవెన్యూ శాఖ మంత్రి గారు వారు తిరుపతిలో కార్యక్రమాలు ఉన్నారు. ఈ క్వశ్చన్ వాయిదా మీద కోరారు. ఇప్పుడు క్వశ్చన్ అవర్ ముగిసిందండి. నెక్స్ట్ ఏంటంటే ఏజెండాలో పేర్కొన్న పత్రాలు సభా సమక్షంలో ఉన్నట్లుగా భావించాలని చెప్పి మీ అందరిని కోరుకుంటున్నాను. ఒక ముఖ్యమైన ప్రకటన అండి. గౌరవ శాసన పరిషత్ అధ్యక్షులు వారి నుంచి నాకు ఒక కింద వర్తమానం అందింది. ఈ మధ్య సెప్టెంబర్ 22 మరియు 23, 2025 తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఇక్కడ మనం ఆమోదించాం. మనం శాసన పరిషత్ పంపబడిన కింద బిల్లులు పత్రాలను శాసన పరిషత్తు కార్య విధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలో 147వ నియమం ప్రకారంగా శాసనసభ ఆమోదించిన రూపంలో సేమ్ యాజ్ it ఈస్గా శాసన మండలిలో కూడా వారు ఆమోదించడం జరిగింది. ఆ పత్రాలు మనకు వచ్చాయి. దాంట్లో వివరాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సదరు బిల్లు 23/9/2025 మరియు 24/9/2025 తేదీన ఎలాంటి సవరణలు లేకుండా ఆమోదించి అని కూడా తెలియజేస్తున్నాను. ఆ బిల్లులు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఆబ్కారీ సవరణ బిల్లు, 2 ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు, 3 భారతీయ నాగరిక సురక్ష సంహిత సవరణ బిల్లు. ఈ 3 బిల్లులు కూడా ఇక్కడ మనం ఆమోదించాం, శాసనమండలి పంపించాం. వారు కూడా యాజ్ it ఈజ్గా ఎక్కడ సవరణ లేకుండా ఆమోదించారు. ఆ విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తానండి.